నమస్తే, welcome to hit T V. తమ డిమాండ్లను వెంటనే పరిష్కరించాలంటూ ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా anganwadi కార్యకర్తలు కోరుతూ నిరవధిక సమ్మెను చేపట్టారు. ఈ క్రమంలో విధుల్లో చేరని వారిని తక్షణమే తొలగించాలంటూ ఆయా జిల్లాల కలెక్టర్లకు ఏపీ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. సోమవారం అక్కడక్కడ ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ప్రభుత్వ వైఖరికి నిరసనగా చలో విజయవాడకు పిలుపునివ్వడంతో anganwadi కార్యకర్తలను పోలీసులు ఎక్కడికక్కడ అడ్డుకునే ప్రయత్నం చేశారు. దీనికి సంబంధించిన వీడియోను అయ్యన్న పాత్రుడు నెట్టింట షేర్ చేయగా ప్రస్తుతం దీనికి సంబంధించిన వీడియో తెగ వైరల్ అవుతోంది. ఏపీ వ్యాప్తంగా చాలా చోట్ల కార్యకర్తలను రోడ్లపై పోలీసులు అడ్డుకున్నారు. ఓ చోట పోలీసులపై anganwadi కార్యకర్తలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ రోడ్డుపై ఎంతసేపు కూర్చోబెడతారంటూ వారిపై మండిపడ్డారు. మీరు కూడా రోడ్డు మీద కూర్చోండి అంటూ మహిళా కానిస్టేబుల్ను anganwadi కార్యకర్తలు ఈడ్చిపడేశారు. దీంతో పోలీసులు అంగన్వాడీల మధ్య కొంత గందరగోళ వాతావరణం చోటు చేసుకుంది. ఇందుకు సంబంధించిన వీడియోను టీడీపీ సీనియర్ నాయకుడు అయ్యన్న పాత్రుడు ట్విట్టర్ వేదికగా షేర్ చేశారు. anganwadi కార్మికుల తిరుగుబాటు మొదలైంది, మానవత్వం లేని జగన్ పతనం ప్రారంభమైందంటూ ఆయన వ్యాఖ్యానించారు. Justice for anganwadis, why A P hates Jagan అనే హ్యాష్ ట్యాగ్లను ఆయన జోడించారు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like and share and subscribe.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.